ఉరి సెక్టర్లో ఉన్నాము. నిన్న రాత్రి 9:30 నుంచి దాదాపు 11:30 వరకు కూడా ఇక్కడ ఏదైతే ఫైర్ అయింది, దాదాపు పాకిస్తాన్ నియంత్రణ రేఖను దాటి మొత్తం అంతా కూడా ఫైర్ చేసినటువంటి ప్లేసెస్ ఇదంతా కూడా మనకు ఉరి సెక్టర్లో ఇప్పటి వరకు కూడా ఇక్కడ మొత్తము దాదాపు 3 షాపులు కూడా మనకు బ్లాస్ట్ అయినటువంటి మొత్తం అంతా ఇక్కడ కనపడుతుంది. ఇప్పటికీ కూడా పొగలు వస్తున్నటువంటిది సిచ్యువేషన్ మనకి ఇక్కడ ఇద్దరిది కాదు ఓ అయినా ఇప్పుడు కూడా మనకి పొగలు వస్తున్నటువంటిది. అంటే రాత్రి 9:30కు అయినటువంటిది ఏదైతే డ్రోన్స్ తోటి ఇక్కడ దాడి చేసినట్లు కూడా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించింది ఇప్పుడు వరకు అంటే ఇక్కడ తర్వాత దీని పక్కన కూడా ఒక 2 సంబంధించినటువంటి మొత్తం షాప్స్ అంతా కూడా చాలా పెద్ద షాప్స్ మొత్తం నేలమట్టమైనటువంటిది. ఈ గురి సెక్టర్లో నిన్న రాత్రి జరిగినటువంటి ఏదైతే కాల్పుల్లో దాదాపు ఒక 30 నుంచి 40 షాపులు కూడా దగ్ధమైంది. తర్వాత అంబులెన్స్ల మోత మనకి కనపడుతుంది. ఇక్కడ మాత్రం ఇక్కడ ప్రస్తుత పరిస్థితులు మాత్రం చాలా ఉద్రిక్తత పరిస్థితులు. ఎటు చూసినా కానీ ఏడుపుల రోదనలతో ఉరి సెక్టర్ అంతా కూడా ఉంది. ఇటువైపు నుంచి మరి మన కిందకి వెళ్ళామంటే కూడా అక్కడ కూడా చాలా బ్లాస్ట్ అయినటువంటి కూడా ఇండ్లు కూడా దగ్ధమైనట్లు కూడా సమాచారం ఉంది. ఒక్కసారి మనం అక్కడ కూడా వెళ్ళి చూద్దాం. This is Kala, Uri sector.